నటసింహం నందమూరి బాలకృష్ణ గారికి పద్మభూషణ్ అవార్డు రావడంతో నువ్వు దొరకడం టాలీవుడ్ ఇండస్ట్రీ చేసుకున్న అదృష్టం అంటూ Tollywood star senior hero Akkineni Nagarjuna గారు నందమూరి బాలకృష్ణని కొనియాడారు. ప్రముఖ సినీ నటుడు, హిందూపురం టీడీపీ ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ ప్రతిష్టాత్మక పద్మభూషణ్ పురస్కారాన్ని స్వీకరించారు. దేశ రాజధాని ఢిల్లీలోని రాష్ట్రపతి భవన్లో జరిగిన పౌర పురస్కారాల ప్రదానోత్సవ కార్యక్రమంలో భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేతుల మీదుగా ఆయన ఈ గౌరవాన్ని అందుకున్నారు. అయితే ఈ కార్యక్రమానికి నందమూరి బాలకృష్ణ గారు సాంప్రదాయ తెలుగు వస్త్రధారణ అయినటువంటి పంచకట్టులో హాజరై ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. ఈ కార్యక్రమానికి బాలకృష్ణతో పాటు ఆయన కుటుంబ సభ్యులు కూడా హాజరయ్యారు. భారతీయ సినిమా రంగానికి, సమాజానికి నందమూరి బాలకృష్ణ అందించిన విశిష్ట సేవలను గుర్తిస్తూ కేంద్ర ప్రభుత్వం ఆయనకు ఈ పద్మభూషణ్ అవార్డును ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. నటుడిగా చిత్ర పరిశ్రమకు చేసిన సేవలతో పాటు Basavatarakam Indo American cancer hospital చైర్మన్గా అందిస్తున్న సేవలను పరిగణలోకి తీసుకొని ఆయనను ఈ పురస్కారానికి కేంద్ర ప్రభుత్వం ఎంపిక చేసింది. దీంతో సినీ ప్రముఖులు బాలయ్యకు అభినందనలు తెలియజేస్తున్నారు. ప్రజెంట్ తెలుగు సినిమా ఇండస్ట్రీలోని సీనియర్ హీరో అక్కినేని నాగార్జున సైతం స్పందించారు. నువ్వు దొరకడం టాలీవుడ్ ఇండస్ట్రీ చేసుకున్న అదృష్టం అంటూ నాగార్జున గారు బాలయ్యపై ప్రశంసల వర్షం కురిపించారు. దీంతో ప్రస్తుతం ఈ వార్తలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇక బాలకృష్ణ ప్రస్తుతం బోయపాటి డైరెక్షన్లో అఖండ 2లో నటిస్తున్నారు. అఖండ సినిమా నుంచి సంక్రాంతికి విడుదలైన డాకు మహారాజ్ వరకు వరుసగా 4 హిట్లు బాలయ్య అందుకున్నారు. హీరోగా దూసుకుపోతూనే బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రి ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు అందిస్తున్నారు. బుల్లితెరపై కూడా బాలయ్య తనకంటూ ప్రత్యేక ఇమేజ్ ఏర్పరచుకున్నారు.